అస్సలాము అలైకుం, hi hello, welcome to my channel అండి. ఈరోజు అయితే గులాబీ పువ్వులు, కోస్తా గులాబీ పువ్వులు వండానండి. ఈ కోస్తా గులాబీ పువ్వులు ప్రాసెస్ ఏంటో చూద్దామా? మీకు మాత్రం నచ్చినట్టుగా అయితే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబర్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అండి, ఒక లైక్ ఇవ్వండి. ఇది గోధుమ పిండి అండి. గోధుమ పిండి కొద్దిగా జల్లిస్తున్నాను. ఈరోజు మాత్రము ప్రాసెస్ చాలా బాగా మంచి ప్రాసెస్. ఇదైతే మా రాయలసీమ వాళ్ళకైతే తెలియదు ఈ ప్రాసెస్ మాత్రము. ఈ వంటకము మన కోస్తాలో చాలా ఫేమస్, సరేనా? చూస్తూ ఉండండి ఏం చేస్తున్నాను అనేది తెలుస్తుంది మీకు, సరేనా? ఇది ఇప్పుడు పిండి అనేది కొద్దిగా జల్లెడ పడుతున్నాను. ఈ పిండి ఏం పిండి? మైదా పిండి. పిండి మాత్రం బియ్యం పిండి అండి. ఇది ఇది బియ్యం పిండి నేను ఇంట్లోనే రెడీ చేశాను అనమాట. కొద్దిగా కదా మరి బయటికి ఇవ్వడం ఎందుకనేసి. గోధుమ పిండిలో ఒక వంతు, అది రెండు వంతులు పిండి అండి. ఇది ఒక వంతు అనేది మనము బియ్యం పిండి అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలాచి పౌడర్. మనము ఈ వంట చేయాలంటే ఫస్ట్గా మనకు నూనెనే మనకు వేడిగా ఉండాలండి. అందుకనేసి నేను నూనె వేడి చేయడానికే ముందే నేను స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి అందులో నేను ఆయిల్ అనేది యాడ్ చేసేస్తున్నాను. మైదా ఎంత తీసుకున్నారండి, గోధుమ పిండి మైదా ఎంత తీసుకున్నారండి, బియ్యం పిండి ఎంత తీసుకున్నారండి అని చెప్తే కనుక మైదా అయితే కనుక నేను హాఫ్ కిలోకి కొద్దిగా తగ్గించి తీసుకున్నాను. ఈ పిండి వేసాను కాబట్టి నాకు హాఫ్ కిలో అనుకోండి, కొద్దిగా వేసాను కదా సగము, హాఫ్ కిలో మొత్తానికి ఇది. ఇప్పుడు హాఫ్ కిలో పంచదార, ఇది హాఫ్ కిలో ప్యాకెట్ అయితే కనుక ఇక్కడ మనము కొద్దిగా ప్యాకెట్లో పంచదార అనేది మిగిలిచ్చాను చూడండి. ఇది కూడా ఎంత వేయను చూస్తున్నాను, చాలు, ఎక్కువ వద్దు మమ్మీ స్వీట్గా ఉంటుంది అని చెప్తున్నాడు బాబు. మనం ముందుగానే నూనె ఎందుకు వేడి చేసామంటే మనకు ఈ ఫ్లవర్ కడ్డీ అనేది వేడెక్కాలన్నమాట. అందుకనేసి నేను ముందుగానే ఆయిల్ అనేది అందులో వేసాను. షుగర్ అయితే కనుక ఏం మిక్సీలో వేసి కలిపే పౌడర్ చేయ అవసరం లేదండి. జస్ట్ అలాగేసి మనం వాటర్లో ఇప్పుడు కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసి మనము పిండిని బాగా కలపాలి. పిండి అనేది మనకు ఉంటలు లేకుండా బాగా కలపాలండి పిండిని. ఒక స్పూన్ నెయ్యి కూడా ఇందులో నేను యాడ్ చేస్తున్నానండి. ఎక్కడైనా సరే మనకు చిన్న చిన్న ఉంటలు ఉన్నాయి అనుకోండి, ఆ చిన్న చిన్న ఉంటలు కూడా లేకుండా మనము బాగా కలపాలి పిండిని.
పిండి పర్ఫెక్ట్గా ఇదిగోండి ఇలాగ ఉండాలి, ఇలా జారాలి, ఇలాగా ఇలాగ ఉందనుకోండి మనకు పర్ఫెక్ట్గా పిండి ఉన్నట్టుగా. చూద్దాం అయితే ఒకసారి, సరేనా? మనకు గిన్నె అనేది ఇంత ఎత్తుందనుకోండి, నూనె అనేది ఇంత అయినా కానీ సరే సరిపోదు, ఇంతవరకు రావాలి నూనె. కాకపోతే ఇంకా నాకు అలవాటు మీద నేను వేస్తున్నాను, మీ మీకైతే కనుక అలా కాదు. ఇది అంచు అనేది కొద్దిగా తక్కువ ఉండిందన్నా తీసుకోండి, సరేనా? ఇలాగా కడ్డీ అనేది ఇలాగ పిండి లాక్కుంటుంది, వేడిది మనం తీసుకుపోయి పెడితే. మళ్ళీ ఇలాగ ఫ్లవర్ అనేది కొద్ది మంట మాత్రం తగ్గించుకోండి, ఫాస్ట్గా ఎర్రగా అయిపోతాయి పువ్వులు. ఎర్రగా వచ్చాయి అనుకోండి పువ్వులు అంత బాగోవండి. ఎర్ర అంటే కనుక అంత ఎరుపు రాకూడదు, చూపిస్తాను. గోల్డెన్ కలర్స్ ఉంటే చాలు. ఇలాగ ఫస్ట్ టైం కదండి పువ్వు ఒకటి రెండు వచ్చేంత వరకు కొద్దిగా అలాగే ఉంటుందండి, తర్వాత మాత్రం ఎక్సలెంట్గా వచ్చేస్తాయి పువ్వులు. చూస్తున్నారు కదండి గులాబీ పువ్వులు మనకి స్టార్టింగ్లో ఒకటి రెండు మాత్రం అంత కరెక్ట్గా రావు. నేనే చెప్తున్నాను కదా, ఎవరు నేను కాదు ఎవరైనా కానీ సరే ఒక పువ్వు రెండు పువ్వు అనేది కొద్దిగా స్టార్టింగ్లో రాదు. ఎందుకంటే ఇంకా ఇది మనం ఆయిల్లో బాగా హీట్ ఎక్కల్లా ఒకటికి రెండు చేసిన తర్వాత అప్పుడు మనకి నీట్గా వచ్చేస్తాయండి. వద్దన్నా కానీ సరే అవంతా అవే పువ్వులు మనం అసలు ఇలాగ చాకు తీసుకొని కూడా మనం అనాల అక్కర్లేదు. జస్ట్ ఇలా వేడిలో పెట్టామనుకోండి, ఇప్పుడు వేడిని తీసుకుపోయి ఇప్పుడు ఈ పిండిలో ఇలా పెట్టాలి. ఈ సౌండ్ రావాలి, సౌండ్ వచ్చింది కదా చుర్రు అనేసి ఆ సౌండ్ రావాలి. ఇప్పుడు ఇలా పెట్టాలి. ఇప్పుడు మంట కూడా మనం ఇక్కడ తగ్గించాలండి, తగ్గించేసి అలా తగ్గించి వన్ సైడ్ మనము జస్ట్ ఇలా పైకి అనేసి ఇలాగా లోపల పక్కన ఫాస్ట్గానండి కొద్దిగా జస్ట్ అండి ఇలాగా ఇలా పొడాలండి. ఎక్కడ పిండి ఉంటే అక్కడ కొద్దిగా జస్ట్ ఇలాగా పొడిస్తే మనము పిండిని ఇలాగ వచ్చేస్తుందండి. వచ్చిన వెంటనే మనం బాగా రెడ్గా లేకుండా లైట్ రెడ్ అంతే ఇలాగ ఉందనుకోండి తీసేయడమే. ఎందుకంటే మరి అటు పక్క చూడండి రెడ్ అయిపోతుంది, అందుకనేసి జాగ్రత్తగా తీసేయలేమా. చూడండి సూపర్ ఫ్లవర్. వేడి మీద మనకి ఎలాగుంటుందంటే మెత్తగా ఉన్నట్టుగా ఉంటుంది వేడి మీద. వేడి తగ్గిన తర్వాత ఎలాగుంటుంది తెలుసా అండి, చూపిస్తాను చూడండి. కంచి టైప్ వస్తుంది, చూపిస్తాను అది కూడా. Wait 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 wait. మళ్ళీ ఇలాగ వేడి వేడెక్కిన కడ్డీని తీసుకొని వచ్చేసి ఫ్లవర్ కడ్డీని ఇలా పిండిలో అద్దాలండి. నాకు కూడా స్టార్టింగ్లో ఈ ఫ్లవర్స్ గురించి తెలియదు. కోస్తాకు వచ్చిన తర్వాత మా చుట్టుపక్కన మా ఫ్రెండ్స్ చూపిస్తే నేను నేర్చుకున్నాను. ఇది చాలా బాగుంటాయి ఫ్లవర్స్. ఇవి నెల రోజులు కాదండి, రెండు నెలలు పెట్టుకొని తిన్న తినొచ్చు. ఈ ఫ్లవర్స్ ఏం పాడవవు. ఇలాగా ఇలాగ అనాలండి. ఇలాగ అంటే కనుక మన ఫ్లవర్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఈ ఫ్లవర్ కూడా చూడండి సౌండ్ చూస్తున్నారు కదా, చూపిస్తాను చూపిస్తాను అది మీకు వినిపించిందో లేదో తెలియదు నాకు కూడా.
అదే కలర్ చాలు. మళ్ళీ ఎక్కువ బ్రౌన్ కలర్ అయితే ఫస్ట్ది అయితే సెకండ్ది ఫస్ట్ది నాకైతే కనుక అంత బాగా రాలేదు. బాగా రావకపోవడం అంటే కనుక ఎక్కువ రెడ్ అయిపోయినాయి. అంత అదే ఈ కలర్ నాకు బాగా నచ్చుద్దండి. వైట్ బ్రౌన్ భలే ఉంటుంది కలరు, చూడనీకి అందంగా ఉంటుంది, తినేటప్పుడు కూడా భలే ఉంటుంది అనమాట. అందుకనేసి ఈ కలర్ అయితేనే నాకు బాగా నచ్చుద్ది. ఈ కలర్ అనేది మనం ఫ్లవర్ ఇలా చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయి ఫ్లవర్స్, సూపర్గా ఉన్నాయి కదా. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మొత్తం అయిపోయినాక చూద్దాం, ఎందుకంటే మళ్ళీ మీకు బోర్ కొడుతుంది. చూడండి క్రంచీ అంటే వినిపించమ్మా,
తోడుతా.
అలాంటి సౌండ్ రావాలి. అలాంటి సౌండ్ వస్తే కనుక క్రంచీ అయిపోతాయి. తీసినప్పుడు మాత్రం మెత్తగా ఉంటాయండి, తర్వాత మాత్రం కంచి క్రంచీగా అయిపోతాయి. బాగా కళ్ళ అంటే అంటారు కదా, కళ్ళ అనేసి ఆ టైప్ వచ్చేస్తాయి అనమాట. ఫ్లవర్స్ కూడా నీట్గా ఉన్నాయి కదా, చాలా బాగా వచ్చాయి కదండి. మీరు కావాలంటే కనుక ఇందులో మళ్ళీ ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. అరటిపండు గుజ్జు చేసుకోవచ్చు, లేదంటే మిల్క్తో చేసుకోవచ్చు. వాటర్ వేసాను కదా నేను, వాటర్ బదులు మీరు మిల్క్ వేసుకోవచ్చు. మొత్తం ప్రాసెస్ అయిపోయేంత వరకు మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది కదండి. లెంత్ ఎక్కువ అయిపోతే చాలా మంది అంటున్నారు ఏమండి చాలా లెంత్ చూపించేస్తున్నారని, అందుకనేసి మొత్తం అయిపోయినా చూపిద్దాం. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్లేవర్ మీకు కంపల్సరీగా క్లియర్గా చూపించాను కదా, అది కూడా చెప్పాను. ఏమని చెప్పాను అది అంటే ఏమనుకుంటున్నారు, స్టార్టింగ్లో ఫ్లవర్ ఒకటి రెండు రావు, స్టార్టింగ్ ఫ్లవర్ రాదు. మరి ఇంకొకటి ఇంకొకటి చెప్తున్నాను చూడండి, బాగా వినండి. నూనె ఎక్కువ హీట్ ఎక్కువ అయిపోతే నల్లగా బొగ్గులాగా వచ్చేస్తాయి. నూనె మరీ చల్లగా ఉందనుకోండి రాలవు పువ్వులు, అది బాగా హీట్ ఎక్కుతూనే వస్తాయి, లేకపోతే రావు. ఇంకొకటి ఏంటి, ఇంత అంచు ఉన్న గిన్నె అయితే వద్దు. ఇప్పుడు నూనె ఎంత ఉంది మనకు, ఆ నూనె కన్నా కొద్దిగా ఇంచు ఎక్కువ ఉంటే చాలు. నేను నా దగ్గర ఇంకా లేదు, మరి ఇంక పక్కింటికి ఏం వెళ్తాం చెప్పండి, మేము ఫ్లవర్స్ చేస్తున్నాం ఇవ్వండి అనేసి ఏం వెళ్తాం చెప్పండి. అందుకనేసి మరి ప్యాన్ టైప్ ఉన్నాయిలే కానీ అవి బాగోవి, ఇవి అయితేనే బాగుంటాయి, అందుకనేసి నేను ఇందులోనే చేస్తున్నాను. ఇవి పాటిస్తే కనుక చాలు. ఈ ఫ్లవర్స్ ఎవరైనా చేయొచ్చండి, కొత్తగా చేసుకునేటోళ్ళు కూడా చేసుకోవచ్చు, పర్వాలేదు. ఏం ఇప్పుడు చూపించాను కదా, హాఫ్ కిలో పిండికి కొద్దిగా ఒక కప్పు మైదా పిండి, గోధుమ పిండి తీసుకున్నాను. ఆ గోధుమ పిండి కూడా ఇది చిచ్చి చెప్తాను ఆగండి. హాఫ్ కిలో మైదాకి బియ్య పిండి తీసుకున్నాను, ఒక్క కప్పు బియ్య పిండి. ఆ బియ్య పిండి కూడా కోటా బియ్యమే నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను.
అంచు అనేది ఆ గిన్నె అనేది నేను కొద్దిగా మార్చానండి. మీరు కూడా ఎప్పుడైనా కానీ సరే వండుకో అంటే మీకు ఎందుకు చెప్తున్నాను ఇలాగా ఇంపార్టెంట్ అంటే చూడండి, ఈ దీనికి దీనికి కొద్దిగా చూడండి ఈ అంచు అనేది కొద్దిగా తక్కువ ఉండాలి. మా ఆడపడుచు కూతురు దగ్గర తీసుకున్నాను ఇప్పుడు, ఇది ఇదైతే పర్ఫెక్ట్ సరిపోతుంది అనమాట. ఇది మాత్రం చాలా ఎక్కువ అయిపోయింది, అందుకనేసి ఈ గిన్నె అనేది నేను మార్చాను అనమాట. ఇప్పుడు నుండి పువ్వులు అనేది ఎక్సలెంట్గా వచ్చేస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి. ఇది కూడా చూపించాలి కదా మీకు, అదొక్కటి చెప్తే సరిపోదు కదా పాపము, ఎందుకంటే తెలియని వాళ్ళు బోల్డు మంది ఉంటారు. మా రాయలసీమలో అయితే ఇంకా తెలియదండి ఈ పువ్వుల గురించి తెలియదు. ఇప్పుడిప్పుడు ఒకరికి ఇద్దరికి ఏమన్నా తెలిస్తే చెప్పలేను, కానీ మామూలుగా అయితే పుట్టి పెరిగింది మనం అక్కడే కదా, మరి మనకు తెలియదు ఏముంది. అందుకనేసి ఈ పువ్వుల గురించి మా రాయలసీమలో చాలా తక్కువ, ఒకరి ఇద్దరికి ఏమైనా తెలిస్తే చెప్పలేం అంతవరకే. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇప్పుడు చూడండి మన కడ్డీ అనేది హీట్ ఎక్కువైపోయింది కదా, అందుకనేసి చూడండి జస్ట్ ఇలాగ అంటూ ఇలాగ పొడిస్తే చాలు. ఇదిగో స్టార్టింగ్లో మాత్రం కొద్దిగా ఒక పువ్వు రెండు పువ్వుల కోసం నేను ఆహా అనుకున్నాను, ఆ తర్వాత కళ్ళు మూసుకొని తీయచ్చు. చూస్తున్నారు కదా, సూపర్ ఎక్సలెంట్ కదండి. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి. మళ్ళీ కడ్డీ అనేది ఇలాగే పెట్టేయడము తెలుసా. ఇది మాత్రం ప్రాసెస్ అండి, చాలా బాగుంది. మీరు ఏమైనా కొత్త నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు అసలు ఇబ్బంది పడొద్దు, ఈ ఫ్లవర్స్ వచ్చేస్తాయి, నేను గ్యారంటీ. అంటే పిండి కలిపిన మొత్తం చూపించాను కదా ఏ టు జెడ్, అలాగే కలపండి. రాలేదని మీరు ఏం టెన్షన్ తీసుకోకండి. ఒక్క పువ్వు రెండు పువ్వులు మీకే కాదండి, ఎవరికైనా పోతాయి. నాకు పోయాయి చెప్తున్నాను కదా, నాకు గుడక పోయాయి. మనం ఇలాగ జాలగడ్డలు తీసుకుని ఇలాగే పెట్టాలి పువ్వు, ఎందుకంటే ఇప్పుడు వేడి మీద మెత్తగా ఉంటుంది. మనం ఇలా కుప్ప చేసామనుకోండి కుప్ప ముద్దలాగా వచ్చేస్తుంది. మనం ఎలడుపు చేసామనుకోండి ఎలడుపుకునే ఉండిపోతుంది పువ్వు. కాకపోతే మడత పడకుండా చూసుకోండి పువ్వు. మడత పడింది అనుకోండి వేడి మీద, మరి చల్లగైన తర్వాత గట్టిగా అయిపోతుంది కదా, వదలు అన్నా వదలదు, అది ఇంకా వదులమ్మ తల్లి అన్నా వదలదు. చూస్తున్నారు కదండి, జస్ట్ ఇలాగ వేడి నూనెలో బాగా మనము ఈ పువ్వు గుత్తి అనేది వేడెక్కాల. తర్వాత ఇలాగ అనేస్తే చాలండి. ఫస్ట్ ఫ్లవర్ అయితే రాదు, ఎవరికి రాదు. చూడండి సెకండ్ ఫ్లవర్ థర్డ్ ఫ్లవర్ రాదు. తర్వాత ఎంత చక్కగా వచ్చేస్తున్నాయి చూడండి. పువ్వులు కూడా చూడండి, ఇందులో ఎన్ని పువ్వులు అయినాయో చూడండి. షాప్లో కన్నా మనం ఇంట్లో పర్ఫెక్ట్గా చక్కగా చేసాం. చూస్తున్నారు కదా ఫ్లవర్స్ బాగా వచ్చాయి కదా. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క లైక్ మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో ఫ్లవర్స్. ఇది మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ కాకుండా లైట్ కలర్లో తీసేయండి, లైట్ బ్రౌన్ కలర్లో తీసేయండి, చాలా బాగుంటాయి ఫ్లవర్స్.